ఆవకాయ పచ్చడికండి మామిడికాయలు. వీటిని ఏమంటారో తెలియదండి. అయితే పులుపు మాత్రం మామూలుగా లేదండి, బాగా పులుపు అన్నమాట. మామిడికాయలు శుభ్రం కడిగేసి అలా తుడుచుకొని కట్ చేసుకుందామండి చట్నీకి. తోటకాయలు అనమాట, బాగుంటాయండి పుల్లగా. ఒక చెట్టు కోసుకుంటే బాగుంటాయండి చట్నీ కల్లా. ఒకే చెట్టు అయితే బాగుంటాయి పుల్లగా. మనం పచ్చడికి ముక్కలు కట్ చేసుకొని జీడి అంతా తీసేసి నీట్గా తుడుచుకొని కొలతలేమో మానికి మానికి ముక్కలకి ఒక పావు అండి, పావు అంటే రెండు గిద్దెలు అనమాట. రెండు గిద్దెలు ఆవు పిండి, రెండు గిద్దెలు కారం, రెండు గిద్దెలు ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం బాగా ముక్కలు పట్టేలా కలుపుకొని తర్వాత ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. మెంతిపిండి మెంతిపిండి ఉందండి మర్చిపోయా. మెంతిపిండి కొద్దిగానే వేసుకోవాలండి, ఎక్కువైతే చేదు వస్తుంది కదా మెంతిపిండి కొద్దిగా.
మా వదిన పట్టి పెడుతుందండి పచ్చడి.
అంటే చెప్పిద్ది సర్లే కలిపి ఎప్పుడు నేనే పడతా రావా అక్క రావా అంట.
బాగా కలిపేసుకోవాలండి.
వచ్చు కానీ అన్నీ చేసుకుంటే ఇట్టాగే కొంచెం రావా అంట.
బాగా కలుపుకున్నాక తర్వాత ఆయిల్ పోసుకొని కలపాలన్నమాట.
ఆ అమ్మాయిని ఏది ఎత్తున్నావు పాపం అసలే ముందులో అనుకున్నది అంటాడు. నూనె పోతే రంగు వచ్చేసి
చిన్నుల్లిపాయలు వేయటం స్కిప్ అయిపోయిందండి. చిన్నుల్లిపాయలు గబ్బాలు తీసేసుకోవాలండి.
ఇది నూనె పచ్చడి నూనె రేట్ ఎక్కువ, ఇది రెండు వందలు ఆడైనా ఆ రేటే.
ఆయిల్ పోసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని పక్కన ఉంచుకొని పూట పూట మూడు పూటలు మూడు రోజులు పూట పూట తిప్పుకోవాలండి, ఉదయం సాయంత్రం. లేదంటే ఉప్పు కరగదనమాట.
అట్ట కొట్టుకో కోసేపు కాగ
అలా తిప్పుకొని జడీలో పెట్టుకున్నామండి.
కింద పోయి జారు.
మూడో రోజు తీసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదివరకు అమ్మమ్మ చేసేది ఎట్టాగే, ఇప్పుడు నేను చేస్తా ఇక్కడ కలుపుదామన్న రోజు అన్నయ్య తెచ్చుకున్నప్పుడు వెళ్తా తెస్తానన్నాను. ఇట్టాగే ఒక అగ్గిలో తెచ్చి పోసుకుంటుంది అన్నయ్య కాడ.
కొత్త ఆవకాయ కమ్మ కమ్మగా కొత్త ఆవకాయ రెడీ అయింది. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, మీరు పచ్చళ్ళు పట్టేసుకున్నారా? ఇప్పుడు పడుతున్నా అండి మేము పచ్చడి. మా వదిన పట్టిస్తుంది, పట్టి పెడుతుందండి
పిండి పెట్టుకుని
కొత్త ఆవకాయ.
టీవీలో కరెక్ట్గా పడతారు కూర్చుని అన్నపూర్ణ. ఆ కారం అంటే మంట ఉండదంట.
రెండవ రోజు అండి కళాయి తిప్పి అటు పెట్టానండి. ఉప్పు కరిగిపోయింది కానీ ఇంకొంచెం ఎక్కడన్నా కొద్దిగా ఉన్నట్టుందండి. మూడో రోజుకి పూర్తిగా కలిసిపో కరిగిపోతుందండి. అప్పుడు తీసి జాడీలో పెట్టుకోవచ్చండి. Thank you for watching friends. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి.